అందరికీ నమస్కారం. thirumala vani ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకం పన్నెండు, నామములు నూట నాలుగు నుండి నూట పదమూడు వరకు మొత్తం పది నామాలు ఉంటాయి. ప్రతి నామం యొక్క అర్థం డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. శ్లోకం: వసుర్వసుమనాః సత్య సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః. ఈ శ్లోకం యొక్క భావం సారాంశం: శ్రీ విష్ణువు సత్య సమత్వ ధర్మ సమ్మిళిత స్వరూపుడు, సర్వవ్యాపి అయిన భక్తులకు అత్యంత సన్నిహితుడు. నామము: వసుహు వసుమనాః సత్యః సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షః వృషకర్మ వృషాకృతిః. పదం: వసుర్వసు మనః సత్యః సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః. పాదం: వసుర్వసుమనాః సత్యః సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః. అర్ధశ్లోకం: వసుర్వసుమనః సత్యః సమ సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః. పూర్తి శ్లోకం: వసుర్వసుమనః సత్యః సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః. క్షమాప్రార్థనా శ్లోకం: యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి, ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. ఓం నమో నారాయణాయ నమః. ధన్యవాదాలు.